సిద్దిపేట జిల్లా ములుగు రాజీవ్ రహదారిపై ఘోర ప్రమాదం జరిగింది. ఈ దుర్ఘటనలో ఇద్దరు కార్మికులు అక్కడికక్కడే ప్రాణాలను కోల్పోయారు. రోడ్డుపై గడ్డి తీస్తుండగా వారిపైకి ఆర్టీసీకి చెందిన రాజధాని బస్సు దూసుకెళ్లింది. ఇద్దరు కూలీలు అంతెత్తున ఎగిరిపడ్డారు. ఘటనా దృశ్యాలను చూస్తుంటే ఒళ్ళు గగ్గురు పొడుస్తున్నాయి. వారిపై నుంచి బస్సు వెళ్లడంతో గుర్తుపట్టలేనంతగా మృతదేహాలు ఛిద్రమైపోయాయి. మృతులు ములుగు మండలం కమలాబాద్ కు చెందిన సాయిలు, మర్కుక్ మండలం పాములపర్తికి చెందిన రాజమలుగా గుర్తించారు. గోదావరి ఖని డిపోకు చెందిన రాజధాని బస్సు హైదరాబాద్ నుండి గోదావరి ఖనికి వెళ్తుండగా ప్రమాదం జరిగింది. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.